Welcome to BS News Telugu. Montha తుఫాన్ ముప్పు ముంచుకొస్తోంది. బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్రంగా బలపడి వాయుగుండంగా మారింది. వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు విడుదల చేసింది. ఈ వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలకు పెద్ద ముప్పు ఉందని తెలిపింది. తాజా అప్డేట్ ప్రకారం వాయుగుండం మరింత బలపడి రేపటికి తీవ్ర వాయుగుండంగా, 27వ తేదీ నాటికి తుపానుగా, 28వ తేదీ నాటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని పేర్కొంది. తుఫాను కళింగపట్నం మచిలీపట్నం మధ్య కాకినాడ సమీపంలో ఈ నెల 28 సాయంత్రం తీరం దాటే అవకాశం ఉంది. తుఫాను తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు, మత్స్యకారులు జాగ్రత్తలు పాటించాలని అధికారుల సూచనలు. తీర ప్రాంత ప్రజలు ముందస్తు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. తుఫాను తీవ్రత పెరిగితే దీనికి మోంతా అనే పేరు ఇవ్వనున్నారు. మోంతా తుఫాన్ వేగంగా దగ్గర పడుతోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండండి.